Om Sairam. Hi friends, అందరూ ఎలా ఉన్నారు? నేను బాగున్నాను, మీరందరూ కూడా బాగుండాలని అండ్ అందరికీ కూడా బాబా బ్లెస్సింగ్స్ ఎప్పుడూ ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. సో ఈరోజు వీడియో వచ్చేసి మీ మనసులో ఉన్న వ్యక్తి మిమ్మల్ని మిస్ అవుతున్నారా, మిమ్మల్ని అసలు గుర్తు చేసుకుంటున్నారా, మీరు అసలు గుర్తున్నారా వాళ్ళకి, దీనికి సంబంధించిన రీడింగ్ అనేది చూద్దాము. అంటే మేబీ మీ పార్ట్నర్ నో కాంటాక్ట్ సిచ్యువేషన్లో ఉండి ఉండొచ్చు, బ్లాక్ చేసుకుని ఉండొచ్చు, అండ్ relationship ని దూరంగా ఉండి చాలా రోజులు అవుతూ ఉండొచ్చు. సో మీ మనసులో ఉన్న వ్యక్తి మిమ్మల్ని మిస్ అవుతున్నారా లేదా, అలాగే మిమ్మల్ని అసలు గుర్తు చేసుకుంటున్నారా, మీరు అసలు గుర్తున్నారా లేదా, దీనికి సంబంధించిన రీడింగ్ అనేది చూద్దాము. సో ఒకసారి డీప్ బ్రీత్ తీసుకుని మీ నేమ్స్, మీ పార్ట్నర్ నేమ్స్ అనేవి తలుచుకోండి. అప్పుడే ఎనర్జీస్ అనేవి యాక్యురేట్గా కనెక్ట్ అవుతాయి. సో అలాగే మీ ఇద్దరి మధ్య జరిగిన మెమరీస్ అనేవి కనెక్ట్ చేసుకోండి, మెమరీస్ అనేవి గుర్తు చేసుకోండి. అలాగే వీడియోలోకి వెళ్ళే ముందు ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకుంటే కనుక సబ్స్క్రైబ్ చేసుకోండి. నా వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. సబ్స్క్రైబ్ చేసుకునే వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే బెల్ ఐకాన్ని కూడా క్లిక్ చేయండి. అప్పుడే నేను చేసే న్యూ వీడియోస్ ఒక నోటిఫికేషన్ అనేది వస్తుంది. అలాగే ఎవరికైనా పర్సనల్ రీడింగ్స్ కావాలంటే కనుక స్క్రీన్ మీద ఉన్న వాట్సాప్ నెంబర్కి వాట్సాప్ మెసేజ్ అనేది చేయండి. కాల్స్ మాత్రం చేయకండి. అండ్ రీడింగ్ అనేది ఛార్జబుల్. ఇంట్రెస్ట్ నమ్మకం ఉన్న వాళ్ళు మాత్రమే రీడింగ్కి వాట్సాప్ మెసేజ్ అనేది చేయండి. సో అలాగే యంత్రాస్ అండ్ అరోమా ఆయిల్స్ గురించి ఎవరికైనా కావాలి అంటే కనుక డిస్క్రిప్షన్లో ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు ఒకసారి చెక్ చేయండి. సో రీడింగ్లోకి వెళ్దాము. అండ్ ఇది ఏ టైంలో అయినా చూడొచ్చు. ఈ రీడింగ్ అనేది టైమ్లెస్ రీడింగ్. అండ్ ఎప్పుడైతే మీకు ఈ రీడింగ్ అనేది, ఈ వీడియో అనేది మీ ముందుకు వస్తుందో అప్పుడు మీ ఎనర్జీస్ అనేవి యాక్యురేట్గా కనెక్ట్ చేసుకోవచ్చు. అండ్ ఇది ఒక జనరల్ రీడింగ్, ఎవరి పర్సనల్ రీడింగ్ నేను ఇక్కడ తీయట్లేదు. ఎవరి ఎనర్జీస్ అయితే ఈ రీడింగ్లో 60 to 70% ఉంటే కనుక మీ లైఫ్లో జరిగినట్టు ఉంటే కనుక మీ ఎనర్జీస్ కనెక్ట్ అయినట్టు. సో దాన్ని దృష్టిలో పెట్టుకోండి. అండ్ వీడియో అనేది స్కిప్ చేయకుండా చూడండి, అప్పుడే ఎనర్జీస్ అనేవి యాక్యురేట్గా కనెక్ట్ అవుతాయి స్టార్టింగ్ నుంచి. సో చూద్దాం, మీ మనసులో ఉన్న వ్యక్తి అసలు మిమ్మల్ని మిస్ అవుతున్నారా లేదా, అసలు మీరు గుర్తున్నారా వాళ్ళకి, గుర్తు చేసుకుంటున్నారా చూద్దాం. The moon, eight of wands, five of wands, three of wands, ace of swords, the hermit, the tower, four of wands, three of swords, Nine of Wands, Two of Wands, the Empress, the Emperor. So me partner డెఫినెట్గా ఫైర్ ఎలిమెంట్కి సంబంధించిన person, egoist person and attitude, ego and attitude ఎక్కువగా ఉన్న పర్సన్. మీ పార్ట్నరు చాలా కోపం ఎక్కువ ఉన్న పర్సన్, షార్ట్ టెంపర్ కూడా, అండ్ ఏది కూడా తొందరగా ఎక్స్ప్రెస్ చేసే పర్సన్ అయితే కాదు. ఎక్కువగా హైడ్ చేసుకుంటూ ఉంటారు ప్రతిదీ కూడా. అదంటే స్టార్టింగ్లో ఏమైనా కొంచెం ఏదైనా తన సైడ్ నుంచి I love you, I miss you అట్లా చెప్తూ ఉన్నా కూడా ప్రజెంట్ అయితే అంటే బిఫోర్ కొన్ని రోజుల తర్వాత మీ relationship లో ఉన్న తర్వాత మీరే తన వెంట పడుతూ ఉన్నారు తప్ప తను మిమ్మల్ని జస్ట్ ఓకే మీరు మా లైఫ్లో ఉన్నారు అన్న విధంగానే చూసారు తప్ప సో వీళ్ళ కోసమే నా లైఫ్ అన్న విధంగా అయితే వాళ్ళు చూడలేదు. బట్ మీరు ఎలా అంటే సో మీరు వాళ్ళని 100% వీళ్ళే నా లైఫ్, వీళ్ళే నా ప్రపంచం అనుకుని బతుకుతున్నారు మీరు. సో బట్ మీ పార్ట్నర్ ఏంటంటే ప్రతిదీ కూడా టేక్ it ఈజీగా తీసుకుంటారు. ఫ్యూచర్ గురించి ఆలోచించుకోవడం, పాస్ట్లో బతకడము అయితే చేయరనమాట. ప్రజెంట్ ఈరోజు ఎలా ఉన్నాము, ఈరోజు సమయానికి తిన్నామా, పడుకున్నామా, తెల్లారింది, ఇది మాత్రమే చూస్తారు. ఫ్యూచర్ గురించి ఆలోచిస్తూ భయపడే పర్సన్ కాదు, పాస్ట్ గురించి బాధపడుతూ కూర్చునే పర్సన్ కూడా కాదు. మీరు జరిగిపోయిన దాని గురించే బాధపడుతూ లైఫ్లో మీరేంటంటే మీ పార్ట్నర్ అంటే చాలా ఇష్టం ఉంది. ఎంతంటే వాళ్ళు కోసం మీ ప్రాణాలు కూడా ఇచ్చేంత ఇష్టం అన్నమాట మీ పార్ట్నర్ అంటే మీకు. బట్ మీ పార్ట్నర్ ఏంటంటే ఏదైనా మనం ఉన్నన్ని రోజులు మంచిగా హ్యాపీగా మాట్లాడుకోవాలి, హ్యాపీగా ఉండాలి. అంతేగాని ఎక్కువగా ఓవర్ emotional అవ్వకూడదు, ఓవర్గా కోపం అనేది తెచ్చుకోకూడదు. అంటే వాళ్ళకి నచ్చినట్టే మీ లైఫ్లో ఉండాలన్న విధంగానే వాళ్ళు ఆలోచించారు ఎప్పుడూ కూడా. అంటే డామినేటింగ్ పర్సన్ వీళ్ళు మీ విషయంలోనే కాదు, మీ విషయంలో బయట వాళ్ళ విషయంలో కూడా అంతే అనమాట. ఎవరి మాట వినరనమాట. అండ్ అదే కాక వీళ్ళకి ఎప్పుడు కూడా వీళ్ళని ఆర్గ్యూ చేయడం కానివ్వండి, వీళ్ళని పాయింట్అవుట్ చేయడం కానివ్వండి, వీళ్ళకి ఏదైనా చెప్పాలి అని అనుకుంటే గనక ఎవరు పాయింట్అవుట్ చేసే విధంగా రూల్స్ పెడితే గనక వాళ్ళు అస్సలు వినరు. డామినేట్ చేయడానికి ఎవరు ట్రై చేసినా కూడా ఎదురు ఫ్యామిలీ మెంబర్స్ అయినా కూడా వీళ్ళు యాక్సెప్ట్ చెయ్యరు. బట్ ఎప్పుడు కూడా మీ విషయంలో ఎప్పుడు కూడా ఇది నాది, నాకు మాత్రమే అన్నట్టుగానే డామినేట్ చేస్తూ ఉంటారు. వాళ్ళకి నచ్చినట్టు మీరు ఉండాలి, వాళ్ళకి నచ్చినట్టే మీరు చేస్తారు. మీ ఇద్దరి మధ్య relationship లో ఉన్నన్ని రోజులు ఇదే జరిగింది. అండ్ మీరు వాళ్ళ కోసం పరితపించడమే తప్ప వాళ్ళు ఏంటంటే వాళ్ళకి మాట్లాడాలి అనిపించినప్పుడే మీరు మాతో మాట్లాడారు, మా వాళ్ళకి మాట్లాడాలి అని అనిపించినప్పుడే మీతో ప్రేమగా ఉన్నారు. ఇలానే జరుగుతూ ఉంది. బట్ వాళ్ళకి ఏంటంటే 100% ప్రేమతోనే ఉన్నారు. బట్ ఆ ప్రేమ అనేది వాళ్ళకి 100% ఇదే love మాత్రమే మన లైఫ్ అన్న విధంగా అయితే వీళ్ళు లేరనమాట. love కూడా ఒక లైఫ్‌లో ఒక పార్ట్ మాత్రమే అన్న విధంగానే మీ పార్ట్నర్ ఆలోచిస్తారు ఎప్పుడూ కూడా. సో, మీ ఇద్దరు క్యారెక్టర్స్ అయితే అవి. సో, బట్ మీ పార్ట్నరు మీకు లైఫ్‌లో నుంచి దూరంగా ఉండడానికి రీజన్ వచ్చేసి సడెన్‌గా జరిగింది. మేబీ మీ పార్ట్నర్ లైఫ్‌లో థర్డ్ పార్టీ వలన, థర్డ్ పర్సన్ వలన కానివ్వండి, థర్డ్ పార్టీ ఎదర్ అది ఇంట్లో ఏదైనా ఫంక్షన్ జరగడం వల్ల కానివ్వండి, ఇంట్లో బిఫోర్ తను మీ లైఫ్‌లో ఉన్నప్పుడు తనకి marriage అవ్వకపోవడము, తర్వాత marriage సెట్ అవ్వడము, ఎంగేజ్‌మెంట్ లాంటివి జరగడము. సో, వాటికి మీరు అడ్డుగా ఉంటారేమో, మళ్ళీ థర్డ్ పర్సన్‌కి ఇబ్బంది అవుతదేమో అన్న ఉద్దేశంగా ఆలోచించి మాత్రమే మీ పార్ట్నర్ మీకు సడెన్‌గా బ్లాక్ చేసుకోవడం గానీ, దూరంగా ఉండడం గానీ జరిగింది. బట్ ప్రెజెంట్ వాళ్ళు మీ లైఫ్‌లో మీ గురించి ఆలోచిస్తున్నారా అంటే ఆఫ్టర్ that వాళ్ళకి marriage అవ్వడమో, ఎంగేజ్‌మెంట్ అయిపోవడమో జరిగిపోయింది. అండ్ ఈ థర్డ్ పర్సన్ ఎవరైతే ఉన్నారో ఆ థర్డ్ పార్టీ దగ్గర కూడా వీళ్ళు ప్రశాంతంగా అయితే ఏం లేరు. వాళ్ళ దగ్గర కూడా వీళ్ళు గొడవలు పడుతూనే ఉన్నారు. వాళ్ళకి వీళ్ళకి గొడవలు అవుతూనే ఉన్నాయి. ఎందుకంటే మీరు సాఫ్ట్ నేచర్ అండ్ మీ పార్ట్నర్‌కి వచ్చిన లైఫ్ పార్ట్నర్ ఎలాంటి అంటే థర్డ్ పార్టీ ఎవరు ఎలాంటి వాళ్ళు అంటే వాళ్ళు కూడా ఫైర్ ఎలిమెంట్‌కి సంబంధించిన పర్సనే. సో, ఇద్దరు కూడా ఫైర్ ఎలిమెంట్ కాబట్టి నువ్వెంతంటే నువ్వెంత అనుకునే పర్సనే తప్ప, సో, మీకులాగా పేషెన్స్‌తో ఓపిక ఉండే పర్సన్ అయితే కాదనమాట. దానివల్ల వితిన్ షార్ట్ టైమ్‌లోనే వీళ్ళిద్దరి మధ్య చాలా గొడవలు అవుతూ, కాకపోతే ఏంటంటే గొడవలు అది బయట దాకా ఎక్స్‌ప్రెస్ చేయట్లేదనమాట మీ పార్ట్నర్. ఎందుకంటే మేబీ రీసెంట్‌గానే రావడము, లైఫ్ చాలా కొన్ని కొన్ని ఫ్యామిలీ గురించి ఆలోచించడము, దానివల్ల గొడవలు అవుతున్న వాళ్ళలో వాళ్ళే సఫర్ అవుతున్నారు పాస్ట్‌లో జరిగిన దాని గురించి. సో, సఫర్ అవుతున్నారు. మిమ్మల్ని వద్దు ఇప్పుడు ఆ రిలేషన్‌లో కూడా అంటే వాళ్ళు ఎవరైతే ఉన్నారో వాళ్ళతో థర్డ్ పార్టీతో కూడా ఈ జీవితం వద్దు అన్న విధంగానే ఆలోచిస్తున్నారు. సో, ఎందుకు అనవసరంగా చేసుకున్నాను, ప్రశాంతంగా ఉండే లైఫ్‌ని నాశనం చేసుకున్నాను కదా అన్న విధంగా కూడా ఆలోచిస్తున్నారు ప్రజెంట్ అయితే. అండ్ మీ విషయంలో కూడా కొంచెం అంటే కంపేర్ టు వాళ్ళ థర్డ్ పార్టీ వాళ్ళని చూసుకునే విధానంతో పోల్చుకుంటే మీరు చాలా బాగా, చాలా ప్రేమగా చూసుకున్నారు. సో, మీలాంటి వాళ్ళే మిస్ చేసుకోవడం తన లైఫ్‌లో చేసిన తప్పనైతే అనుకుంటున్నారు. ఎందుకంటే మీరు వాళ్ళు తప్పు చేసినా, మీరు తప్పు చేసినా మీరే వాళ్ళ దగ్గరికి వెళ్ళి సారీ చెప్పేవాళ్ళు. అండ్ మీరే వాళ్ళని బతిలాడుకుంటూ ఉండేవాళ్ళు. ఎప్పుడు కూడా మీరు వాళ్ళతో మాట్లాడాలి అని చెప్పి పరితపిస్తూ ఉండేవాళ్ళనమాట. ఎప్పుడు కూడా వాళ్ళ కోపంలో ఉన్నా, వాళ్ళు బ్లాక్ చేసుకున్నా, అన్‌బ్లాక్ చేసుకున్నా, ఏం చేసినా కూడా మీరే వాళ్ళని మాట్లాడడానికి కానివ్వండి, ఏదో ఒక విధంగా కమ్యూనికేట్ అవ్వడానికి కానివ్వండి, బ్లాక్ చేసుకున్న వేరే నెంబర్స్ ద్వారా కానివ్వండి, వేరే సోషల్ మీడియా ద్వారా కానివ్వండి, ఇలా కమ్యూనికేట్ అవ్వడానికే చూస్తూ ఉన్నారు. బట్ వాళ్ళు అవన్నీ గుర్తు చేసుకుంటున్నారు. అంటే మీరు వాళ్ళకి చాలా ప్రేమ చూపించారు. ఎప్పుడన్నా మనీ పరంగా ఏమన్నా ఫైనాన్షియల్ ఇష్యూస్కి వచ్చినప్పుడైనా, లేకుంటే వాళ్ళకి health పరంగా అన్ని రకాలుగా వాళ్ళకి ఎప్పుడూ సపోర్టింగ్గా ఉన్నారు మీ పార్ట్నర్కి. సో ప్రజెంట్ అయితే వాళ్ళు మీ గురించి అయితే ఆలోచిస్తున్నారు, మిమ్మల్ని మిస్ అవుతున్నారు కూడా. ఎందుకంటే వాళ్ళ లైఫ్లో మీలాంటి పర్సన్ అయితే వాళ్ళ లైఫ్లో లేరు కదా. సో ఇప్పుడు వాళ్ళకి వాల్యూ తెలుస్తుంది అనమాట. సో ఉన్నప్పుడు మిమ్మల్ని చాలా బాధ పెట్టాను, వాళ్ళకి నచ్చినట్టు బతకాలన్న విధంగానే మీతో రూల్స్ అండ్ రెగ్యులేషన్స్ పెట్టడము, డామినేట్ చేస్తూ ఉండడము చేశారు. బట్ మీరు ఎప్పుడూ కూడా దాన్ని ఎప్పుడూ సీరియస్గా తీసుకోకుండా ఎప్పుడు వాళ్ళకి నచ్చినట్టుగానే మీరు ఉండడానికే ట్రై చేశారు. బట్ ఎంత మీరు అడ్జస్ట్ చేసుకున్నా, ఎంత మీ లైఫ్లో మీరు మార్చుకున్నా, మీకు ఇష్టం ఉన్నవి వదిలేసుకున్నా, మీకు ఇష్టం లేనివి అలవాటు చేసుకున్నా కూడా మీ పార్ట్నర్ కోసము వాళ్ళ లైఫ్లో వాళ్ళు ఎప్పుడు మిమ్మల్ని బ్లేమింగ్ అండ్ మాటలతో బాధ పెట్టే విధంగానే బిహేవ్ చేస్తూ వచ్చారు. అయినా కూడా మీ పార్ట్నర్ని మీరు కావాలనే అనుకున్నారు, ఎప్పుడూ కూడా మీరు వద్దు అని అయితే అనుకోలేదు. సో మీ పార్ట్నర్ ఏంటంటే, సో మీ వాల్యూ ఏంటంటే ఏదైనా కూడా పోగొట్టుకున్నప్పుడే కదా తెలిసేది. సో మీ పార్ట్నర్ ప్రజెంట్ వాళ్ళ సిచ్యువేషన్ అనేది అంత హ్యాపీగా లేదు కాబట్టే మీ గురించి ఆలోచన. సో నేను ఆ టైంలో మేబీ నాకు అలాంటి పార్ట్నర్ నా లైఫ్లో ముందే పరిచయం అయితే బాగుండేది, లేకపోతే నా లైఫ్లో వీళ్ళు ఉంటే బాగుండేది, నేను అనవసరంగా వీళ్ళ కోసము వాళ్ళని దూరం పెట్టాను, నేను చేసిన కర్మే వాళ్ళని ఎంత బాధ పెట్టానో ఆ కర్మే నాకు రిటర్న్ వచ్చింది, వీళ్ళ రూపంలో వచ్చింది. సో అందుకే నేను ఈరోజు హ్యాపీగా లేను అన్న విధంగా అయితే మీ పార్ట్నర్ అయితే ఆలోచిస్తున్నారు. సో మిమ్మల్ని గుర్తు చేసుకోవట్లేదని అయితే డెఫినెట్గా అనుకోవద్దు. సో వాళ్ళ కొంచెం ఈగో అండ్ యాటిట్యూడ్ ఉంది, కానీ వాళ్ళ లైఫ్ అనేది అంత హ్యాపీగా లేదు. ఎందుకంటే డామినేట్ చేసే పర్సన్ ఎక్కడ డామినేట్ చేస్తారు ఎవరైనా కూడా, వాళ్ళకన్నా డామినేట్ పర్సన్స్ లేకపోతే మాత్రమే డామినేట్ చేయగలుగుతారు ఎవరైనా. సో మీ దగ్గర అంటే మీరు సాఫ్ట్ నేచర్ అండ్ మీరు వాళ్ళు కావాలని కోరుకున్నారు, వాళ్ళ కోసం మీరు కొన్ని వదులుకున్నారు, బట్ దానివల్ల డామినేట్ చేయగలుగుతున్నారు వాళ్ళు. కానీ బట్ మీ పార్ట్నర్ యొక్క థర్డ్ పార్టీ ఎలా ఉన్నారంటే వీళ్ళనే వాళ్ళు డామినేట్ చేయాలి, నువ్వు డామినేట్ నన్ను చేసేది ఏంది, నేను నిన్ను డామినేట్ చేస్తాను అన్న విధంగా ఉన్నారు. ఇద్దరు పోటాపోటీగా ఉన్నారు కాబట్టే వీళ్ళకి మిస్అండర్స్టాండింగ్స్ రావడము, గొడవలు జరగడము, అసలు ఈ రిలేషన్లో అసలు ఎందుకు వచ్చామా అన్న విధంగా మీ పార్ట్నర్ అయితే సఫర్ అవుతున్నారు. సో వాళ్ళు ఏంటంటే ఇప్పుడున్న పొజిషన్‌లో మళ్ళీ మీతో కమ్యూనికేట్ అవ్వాలని అయితే అనిపిస్తుంది. ఎందుకంటే ఆ ప్రేమ, ఆ ఎఫెక్షను అవన్నీ కూడా చాలా మిస్ అయ్యారు వాళ్ళు. అండ్ వాళ్ళకి ఫైనాన్షియల్‌గా ఎప్పుడైనా హెల్ప్ కావాలన్నా కూడా మీరు చాలా హెల్ప్ చేశారు. మీ విషయాలు కూడా పక్కన పెట్టి తన గురించే మీరు, తను మీ లైఫ్‌లోకొచ్చినాకే మీ లైఫ్ అంతా కూడా తనే ఊహించుకున్నారనమాట. సో, మీకున్నా లేకపోయినా తనని మంచిగా చూసుకోవాలి, తనకి ఏ లోటు లేకుండా చూసుకోవాలి అని మీరెప్పుడూ కూడా వాళ్ళకి గిఫ్ట్స్ రూపంలో ఏదో ఒకటి ప్రెజెంట్ చేయడమో, లేకుంటే మీ ఫీలింగ్స్ ఎక్స్‌ప్రెస్ చేయడమో, లేకుంటే వాళ్ళ కోసం మీ లైఫ్‌నే సాక్రిఫైస్ చేయడమో చేశారు. బట్ వాళ్ళు మీకోసం చేసింది 1% కూడా లేదు మీరు చేసిన దాంతో పోలిస్తే. సో, డెఫినెట్‌గా వాళ్ళకేందంటే ఇప్పుడు ప్రెజెంట్ ఉన్న సిట్యుయేషన్‌ని బట్టి వాళ్ళ ఫ్రస్ట్రేషను ఒకప్పుడేందంటే వాళ్ళకున్న కోపానికి కానివ్వండి, వాళ్ళకున్న షార్ట్ టెంపర్‌కి, ఈగోయిస్ట్ మైండ్‌కి కానివ్వండి, ఆ ఫ్రస్ట్రేషన్ ఎవరి మీదైనా కోపమొస్తే ఎప్పుడు మీరు వాళ్ళతో కమ్యూనికేషన్‌లోనే ఉంటారు కాబట్టి ఆ ఫ్రస్ట్రేషన్ గాని, ఆ కోపాన్ని గాని వాళ్ళ మీద తీర్చలేకపోతే కనుక డెఫినెట్‌గా మీ మీదే చూపించేవాళ్ళు. ఎందుకంటే వీళ్ళకి ఫ్రస్ట్రేషన్ వస్తే ఆ ఫ్రస్ట్రేషన్ తీర్చుకునేదాకా వాళ్ళకి నిద్ర పట్టదనమాట. సో, ఆ కోపాన్ని మీ మీద చూపించేసి, ఆ ఫ్రస్ట్రేషన్‌ని మీ మీద ఆహ్, ఆహ్, పెట్టేసి అలా వాళ్ళు కూల్ అయ్యేవాళ్ళు. వాళ్ళ మనసులో ఉన్నదంతా ఎక్స్‌ప్రెస్ చేసేవాళ్ళు. బట్ ఇప్పుడేందంటే మీ వాళ్ళ పార్ట్నర్‌కి సంబంధించి మేబీ వాళ్ళు థర్డ్ పార్టీకి సంబంధించి ఆ ఫ్రస్ట్రేషన్ గాని, ఆ కోపాన్ని గాని ఎవరికి చెప్పుకోలేక, వాళ్ళలో వాళ్ళు హైడ్ చేసుకోలేక, వాళ్ళ మనసులో ఉన్నది ఆ ఫీలింగ్స్, ఆ బాధ, కోపం అనేది ఎవరికీ చెప్పుకోలేక మీ దగ్గరికి వచ్చి చెప్పుకోవాలి. సో, మీరెంత మంచిగా ఉన్నారు. నా లైఫ్‌లో మీలాంటి ఒక పార్ట్నర్ లైఫ్ లాంగ్ ఉంటే బాగుండు కదా! అనైతే ఫీల్ అవుతున్నారు వాళ్ళు. సో, డెఫినెట్‌గా వాళ్ళు మీ లైఫ్‌లోకి రావాలనైతే అనుకుంటున్నారు. బట్ మీ విషయంలో చాలా తప్పులు చేశారు వాళ్ళు. సో, దాని గురించి ఆలోచించి మిమ్మల్ని చాలా బాధ పెట్టారు. వద్దనుకుని వదిలేసి వెళ్ళిపోయారు. అలాగే చాలా చాలా సార్లు బ్లాక్ చేసుకోవడం, అన్‌బ్లాక్ చేసుకోవడం అండ్ సడెన్‌గా వాళ్ళ స్వార్థానికి వాళ్ళు ఎన్నో సార్లు మిమ్మల్ని బాధ పెట్టడం అయితే జరిగింది. బట్ అవన్నీ దృష్టిలో పెట్టుకొని రావాలంటే కొంచెం ఆలోచిస్తున్నారు. ఎందుకంటే అసలు ఏ మొహం పెట్టుకొని రావాలి? సో, ఆల్రెడీ నన్ను తిట్టుకుంటూ ఉండుంటారు. మీకు చేసిన పెయిన్‌ని, మీకు ఇచ్చిన కన్నీళ్ళకి ప్రతిఫలమే నేను ఇప్పుడు ఈరోజు ఇలాంటి లైఫ్ అనుభవిస్తున్నానే, మేబీ మీ కన్నీరు ఉసురనేది తగిలిందే అన్నట్టుగానే ఆలోచిస్తున్నారనమాట. సో, దానివల్ల ఏంటంటే వీళ్ళ లైఫ్ హ్యాపీగా లేదు కాబట్టి ఒకసారి మీరెలా ఉన్నారు తెలుసుకొని, అండ్ మీరు వాళ్ళ లైఫ్‌లో ఉంటే వాళ్ళ లైఫ్ ఎంత మంచిగా ఉంది, అండ్ వాళ్ళ లైఫ్ ఇప్పుడు ప్రెజెంట్ ఎంత సఫర్ అవుతున్నారు అనేది షేర్ చేసుకోవాలి. నాకంటూ షేర్ చేసుకోవడం, నాకంటూ ఎక్స్‌ప్రెస్ చేయడానికి ఎవరూ లేరు. ఎక్స్‌ప్రెస్ చేసుకోవాలనైతే అనిపిస్తుంది వాళ్ళకి. బట్ వాళ్ళ ఇగో అండ్ యాటిట్యూడ్ ఏందంటే, ఎక్కడ వాళ్ళని మీరు బ్లేమ్ చేస్తారో, వాళ్ళని మాటలతో మీరు బాధ పెడతారో, మాటలతో వాళ్ళని వాళ్ళ ఏవైతే వాళ్ళ మిస్టేక్స్ అన్నీ కూడా మీరు వాళ్ళకి పాయింట్ ఔట్ చేసి చూపిస్తారో, వాళ్ళు తప్పు చేశారు అనే విధంగా మీరు చూపిస్తారేమో అన్న విధంగా అయితే కొంచెం ఆలోచించి రావడానికి ఆలోచిస్తున్నారంతే. సో, డెఫినెట్‌గా తప్పకుండా ఒక పీక్ పొజిషన్‌లో కంపల్సరీ మళ్ళీ వాళ్ళు మీ లైఫ్‌లోకి మళ్ళీ తిరిగైతే వస్తారు. ఏందంటే వాళ్ళ లైఫ్ బాగోలేదు కాబట్టి, వాళ్ళ లైఫ్ హ్యాపీగా లేరు. మీరు చూసుకున్నంత ప్రేమ లేదు, దొరకట్లేదు కాబట్టే వాళ్ళు మళ్ళీ తిరిగి రావాలనైతే అనుకుంటున్నారు. సో, బాబా గైడెన్స్ కూడా చూద్దాము. బాబా ఏం గైడెన్స్ ఇస్తారో మీ పార్ట్నర్ విషయంలో అనేది చూద్దాం.
మీ పార్ట్నర్ విషయంలో మీరేం చేయాలనేది చూద్దాం. నిర్లిప్తత, మనుషులు మరియు పరిస్థితుల నుండి నిర్లిప్తంగా ఉండండి. నిర్లిప్తత అంటే మనుషులు మరియు పరిస్థితుల నుండి పారిపోవడం కాదు, వాటికి మీపై నియంత్రణ ఇవ్వద్దు. అంటే మీరు ఎక్కువగా లైఫ్లో అందరి చేత ఎక్కువగా గుడ్డిగా నమ్మేసి మోసపోతున్నారు. మేబీ అది ఫైనాన్షియల్గా అవనివ్వండి, relationship లో కానివ్వండి, మోసపోతున్నారు. సో దానివల్ల మీకు ఏమనిపిస్తుంది అంటే అసలు నాకు ఎవ్వరూ వద్దు, ఈ లైఫే వద్దు అని మీరు మీ లైఫ్ని అంటే మీకున్న పెయిన్ని ఎలా తీసుకుంటున్నారంటే, నేను ఎవ్వరికి మంచి చేసినా కూడా నాకు అందరూ మోసమే చేస్తున్నారు, నేను ఎవరితో ప్రేమగా ఉన్నా కూడా వాళ్ళు నన్ను మోసమే చేస్తున్నారు, ఎవరి స్వార్థం, నేను ఎంత స్వార్థం లేకుండా ఉన్నా కూడా అందరు నన్ను స్వార్థంగానే చూస్తున్నారు అని మీరు బాధపడుతున్నారు. సో దానివల్ల ఏంది, అసలు ఎవరిని నమ్మొద్దు, అసలు ఎవ్వరు నా లైఫ్లోనే వద్దు అనో, లేకుంటే సూసైడ్ చేసుకోవాలనో, ఈ లైఫ్ వద్దని చెప్పి డిసైడ్ అవుతున్న వాళ్ళు డెఫినెట్గా మీ ప్రాబ్లమ్ని సాల్వ్ చేసుకోండి తప్ప మీ లైఫ్ని కానివ్వండి, మనుషులు అందరూ ఒకేలాగా ఉండరు. ఒక 100 మంది ఉంటే ఒక 100 మందిలో ఒక్కళ్ళు చెడ్డవాళ్ళు ఉండొచ్చు. బట్ ఆ 100 మందిలో ఒక చెడ్డవాళ్ళు ఉన్నారని చెప్పి 100 మందిని రిజెక్ట్ చేయడం కరెక్ట్ కాదు కదా. సో అందరినీ అంటే ప్రాబ్లమ్కి సొల్యూషన్ వెతుక్కోండి. ప్రాబ్లమ్ని అలాంటి వ్యక్తులకి దూరంగా ఉండండి తప్ప అందరికీ దూరంగా ఉండొద్దు. మంచి చెడు, మంచిగా ఉండేవాళ్ళు ఉన్నారు, చెడుగా ఉండేవాళ్ళు ఉన్నారు. సో ప్రాబ్లమ్ని రిజెక్ట్ చేయండి, బాడీని కాదని అయితే చెప్తున్నారు. మౌనము, మౌనం యొక్క భాష నేర్చుకోండి. ఇది 1000 పదముల కన్నా ఎక్కువ. సో, ఎప్పుడు కూడా కొన్ని కొన్ని సిట్యుయేషన్స్‌లో ఏందంటే సైలెంట్‌గా ఉండడం కూడా చాలా అవసరం. మేబీ మీ పార్ట్నర్ మీకు దూరంగా ఉన్నారు ఇప్పుడు ప్రెజెంటు. లేకుంటే ఎవరైనా మీకు అపోజిట్ పర్సన్ మీరు ఎక్స్‌పెక్ట్ చేస్తున్న ఆన్సర్ ఇవ్వకపోతే, మీరు ఎక్స్‌పెక్ట్ చేస్తున్నట్టుగా మీరు మేబీ మీ పార్ట్నర్‌కి మీరు ఎన్నో సార్లు వాళ్ళ మీ ఫీలింగ్స్ ఎక్స్‌ప్రెస్ చేస్తారు. బట్ వాళ్ళ సైడ్ నుంచి ఏం ఎక్స్‌ప్రెస్ చేయకపోతే, అలా ఎక్స్‌ప్రెస్ చేయకపోవడానికి దాంట్లో నుంచి అసలు వాళ్ళు ఏం చెప్పాలనుకుంటున్నారు? ఎందుకు ఇలా ఉన్నారు అన్న విధంగా ఆలోచించండి. అంతేగాని సో, వీళ్ళు సైలెంట్‌గా ఉన్నారు కాబట్టి వీళ్ళు నా గురించి పట్టించుకోవట్లేదు, వీళ్ళు నా గురించి మోసం చేశారు, ఇలా కాదు. అంటే ఎంత తక్కువ మాట్లాడితే, ఎంత తక్కువ బ్లేమింగ్ చేస్తే, ఎంత తక్కువ ఆలోచిస్తే అంత మంచిది మన లైఫ్‌కే. విచారము మరియు ఆనందము ఒకే నాణానికి రెండు వైపులా ఉంటాయి. సో, ఎప్పుడు కూడా లైఫ్ ఎప్పుడు కూడా హ్యాపీగా ఉండదు. పాస్ట్‌లో మీ పార్ట్నర్ లైఫ్‌లో మీ లైఫ్‌లోకి వచ్చినప్పుడు ఎంత అందంగానో, ఎంత హ్యాపీగానో, అసలు ఇలాంటి వాళ్ళు నా లైఫ్‌లో రావడమే నా అదృష్టము. సో, నా లైఫ్ అంతా ఇలానే ఉంటే బాగుండు అని ఎంత హ్యాపీగా ఫీల్ అయ్యారో, ఇప్పుడు ప్రెజెంటు ఎందుకు వీళ్ళు అసలు నా లైఫ్‌లోకి వచ్చారు? వీళ్ళు రావడం వల్ల నా లైఫ్ ఇలా అయిపోయింది. నా లైఫ్‌లో స్ట్రక్ అయిపోయి ఇలాంటివి ఉండాలా? వెళ్ళిపోవాలా? నా బాడీని రిజెక్ట్ చేసే సిట్యుయేషన్‌లో నేనొచ్చాను. ఎందుకు అని బాధపడుతున్నారు. సో, లైఫ్‌లో ఎప్పుడు కూడా హ్యాపీయెస్ట్ మూమెంట్స్ తర్వాత బాధపడేవి వస్తాయి కంపల్సరీ. బాధపడిన సిట్యుయేషన్స్ అయినా మళ్ళీ హ్యాపీయెస్ట్ మూమెంట్స్ తప్పకుండా వస్తాయి. ఎట్లయితే సీజన్స్ ఎలా అయితే చేంజ్ అవుతా ఉంటాయో సేమ్ ఆల్టర్‌నేట్‌గా వస్తూనే ఉంటాయి. బట్ మనం చేయాల్సింది ఏంటంటే హ్యాపీని ఎలా అయితే యాక్సెప్ట్ చేసి మనము ముందుకు వెళ్ళామో అలానే సాడ్‌నెస్‌ని కూడా యాక్సెప్ట్ చేసి, సో ప్రాబ్లమ్ వచ్చిందంటే ఆ ప్రాబ్లమ్‌కి సొల్యూషన్ ఏంటి? లైఫ్‌లో స్టక్ అయిపోవడమా? బాధపడుతూ కూర్చోవడమా? ఇలాంటివి ఆలోచించుకొని లైఫ్‌లో ముందుకు వెళ్ళాలి. ఒక లైఫ్ లెసన్‌లాగా నేర్చుకుని ముందుకు వెళ్తేనే మళ్ళీ నెక్స్ట్ హ్యాపీయెస్ట్ మూమెంట్స్ అనేవి వస్తాయి అని అయితే అంటున్నారు. సో ఇదన్నమాట ఈరోజు రీడింగ్ అనేది. సో ఎవరికైతే రెజొనేట్ అవుతుందో తప్పకుండా లైక్ అండ్ కామెంట్ రూపంలో క్లైమ్ చేసుకోండి. So thanks for watching my video.